హలో అండి, ఇది ఇంట్లోకి కొన్ని మొక్కలు రెడీ చేయాలనుకుంటున్నాను. ఇంట్లోకైనా అవుట్ సైడ్ అయినా పెట్టుకుందామనేసి కొన్ని మొక్కలు తీసుకొని రెడీ ఇంట్లో ఉన్న వాటినే ప్రొపగేట్ చేసుకుంటున్నాను అనొచ్చు. ఇది వచ్చేసి మొన్న పాపకు ఒకరోజు స్కూల్ గురించి అనేసి తనకి పాట్ సెరామిక్ పాట్లో పెడితే అది పాట్ సైజ్ కంటే ఈ పాట్ పెద్దగా ఉందనేసి మళ్ళీ మార్చమనింది. అందుకని మళ్ళీ అది తీసి వేరే పాట్లో పెడుతున్నాను. చిన్న పాట్లో, కొంచెం చిన్న సైజు దాంట్లో. అది తీసి తీసి పాపం అది టైర్డ్ అయిపోతున్నది. ఊరికే తీసి పెట్టడంతో మొక్క అంతా ఇదైపోతుంది. ఇంకా ఇది ఒకటేసారి ఫైనల్ అనేసి చెప్తాను, మళ్ళీ మార్చనని చెప్తాను నేను. ఇది ఒకటి దీంట్లో ఇది సైజు చిన్నగా ఉంది కానీ మరి ఎక్కువ చిన్నగా అయిపోయింది. ఇదేమో ఇంట్లోకి నేను రెడీ చేసుకుంటున్నాను స్నేక్ ప్లాంట్. ఇది చాలా రఫ్గా మెయింటైన్ చేసుకోవచ్చు. మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళు ఇటువంటి మొక్కలు తీసుకొని పెట్టుకుంటే నీళ్ళు కూడా మెల్లి ఎప్పుడో వారానికి ఒక రోజు నీళ్ళు పోసినా సరిపోతుంది. సమ్మర్లో అయితే టూ డేస్కి ఒకసారి, టూ త్రీ డేస్ పోసినా ఏం కాదు. మిగతా సీజన్లో అయితే వన్ వీక్ వన్ వీక్ ఒకసారి పోసినా చాలా అసలు. ఇంట్లోనే పెట్టేసుకున్నా ఇది గ్రోత్ ఉంటుంది, ఇంట్లో కూడా పెరుగుతుంది. నేను ఎక్కువ వాష్రూమ్లోనే పెడుతూ ఉంటాను. ఇది వాష్రూమ్లో కూడా ఒక కార్నర్కి పెట్టేసినా బాగానే పెరుగుతుంది. పెద్దగా దానికి వెంటిలేషన్ అది కూడా ఏం అవసరం లేదు. కానీ వీక్లీ ఒకసారి తీసి నేను వెంటిలేటర్ దగ్గర పెట్టేస్తాను. ఒక టూ మినిట్స్ మనకు అక్కడే వాష్ బేసిన్ ఉంటుంది, వాటర్ తీసుకొని ఇట్లా పోసేసినా చాలు వాష్రూమ్లో ఈజీగా పెంచుకోవచ్చు. పెద్దగా దీనికి సాయిల్ అది ఎక్కువ ఇదేం అవసరం లేదు. కొంచెము ఇసు శాండ్ వేసినాను, ఇసుక, మిగతా గార్డెన్ సాయిల్ నార్మల్ సాయిల్ పెట్టినాను. ఈ మొక్కలు ఇటువంటి మొక్కలు పెంచుకోవడము బాగుంటుంది. ఇంట్లో కూడా మార్చాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి ఇది ఊరికి అట్లా ఫ్రీగా వచ్చింది. ఫ్రీగా వచ్చిందంటే ఎవరో ఇచ్చింది కాదు, ఇది చెప్తాను నేను తర్వాత. ఇది క్యా క్యాక్టస్ ఫ్యామిలీకి చెందింది అది. ఇదేమో స్నేక్ ప్లాంట్వే ఊరికి ఆకులు చిన్న ఆకులు తీసి పెట్టినాను చూడండి. అంత చిన్న ఆకులకు కూడా దానికి వేర్లు వచ్చేసి చిన్న మన మొలక కూడా స్టార్ట్ అయింది. అది సైడ్ నుంచి మొలక కూడా వచ్చేసింది. కొంతమంది చెట్లు ఇవ్వడానికి ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర ఒక మొక్క ఆకు తెచ్చుకున్నా, మనకి ఎక్కడైనా కనిపించిన ఒక ఆకు తెచ్చి పెట్టేసుకున్నా ఇది వచ్చేస్తుంది, ఈజీగా గ్రో అవుతుంది. పెద్దగా మనం కేర్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఈ చెట్టు ఏమో నేను పాప వాళ్ళ స్కూల్లో ఉంటే తీసుకొచ్చినాను. కింద వాళ్ళ గ్రౌండ్లోనే పెట్టుంది. మొలకలు పెద్దగా స్ప్రెడ్ అవ్వట్లే, అందుకే ఈ పాట్ అయితే దానికి సరిపోతుంది అనేసి ఇందులో పెడుతున్నాను. దీనికి మామూలుగా కొంచెం శాండ్ యాడ్ చేసినాను, మళ్ళీ గార్డెన్ సాయిల్. ఈ మొక్కలు పెంచుకోవాలనుకున్న వాళ్ళు ఇటువంటి రఫ్ ఏమన్నా ఉంటే కనుక తెచ్చుకొని పెట్టుకుంటే మనం డైలీ వాటర్ పోయాల్సిన అవసరం లేదు. టూ త్రీ డేస్కి ఒకసారి వాటర్ పోసినా చాలు, పెరుగుతాయి మంచిగా. ఇట్లా రఫ్ మొక్కలు తెచ్చి పెట్టేసుకుంటే మనం మెయింటైన్ చేయాలి. ఎందుకంటే దాని నుంచి మనకి ఏ ఫ్రూట్స్ ఇది పువ్వులు అటువంటివి రావు కాబట్టి ఈజీగా పెరుగుతాయి. దానికి ఏమి మనకి పెస్ట్ కూడా అటాక్ అవ్వదు అసలు.
ఇది బాబా ఇంట్లో పెట్టేస్తాను. ఇది వచ్చేసి మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో ఊరికే తొట్టిలో అట్లా చిన్న చిన్నవి వచ్చినాయి ఇవి రెండు. అయితే ఇదేంటి అని మా చెల్లెలు అడిగితే నేను చెప్పినాను అప్పుడు, ఇది రెండు ఇది క్యాక్టస్ ఫ్యామిలీకి చెందింది అనేసి తనకు ఒకటి ఇచ్చి నేను ఒకటి తెచ్చుకున్నాను. వాళ్ళైతే డైలీ నీళ్ళు పోసేస్తారు, దానికి కొంచెం చెట్ల గురించి పెద్ద ఇది లేదు. అయినా సరే అది మూడు మొలకలు అట్లా వచ్చేసినాయి. నా దగ్గర కూడా ఒకటి రెండు వచ్చినాయి. ఇది ఒకటి సపరేట్ చేసేసి ఇందులో పెడుతున్నాను. దీనికి వాటర్ ఎక్కువ పోసినా తక్కువ పోసినా ఏమవ్వదు అసలు. ఇది ఒకటి మనీ ప్లాంట్. నేను ఎప్పుడు గ్లాస్ దాంట్లో పెడతాను. పెడితే దానికి మొత్తం వేర్లు వచ్చినాయి. ఇంకొక మొలక తీసేసి ఇంకో చెట్టు, ఇంకో రెండు చెట్లు ఉన్నాయి నాకు, అది తీసేసి పెట్టేసి ఇందులోకి ఈ పాట్ ఒకటి రెడీ చేసుకుంటున్నాను. ఇది మరి పాప తీసుకెళ్తుందో మరి నా దగ్గర పెడుతుందో తెలియదు, చూడాలి. ఇది కూడా ఇంట్లో పెట్టేసుకున్న ఈజీ గ్రో ఉంటుంది. కొంచెం వెలుతురు ఉన్న దగ్గర పెట్టుకుంటే మనకి గ్రోత్ కూడా బాగుంటుంది. వాటర్ కూడా త్రీ ఫోర్ డేస్కి ఒకసారి పోస్తే చాలు దీనికి కూడా. సమ్మర్లో అయితే నేను టూ డేస్కి ఒకసారి పోస్తున్నాను, టూ త్రీ డేస్ తర్వాత ఒకసారి పోస్తున్నాను. మామూలు నార్మల్ సీజన్ అయితే కనుక మనము ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి పోసుకున్నా సరిపోతుంది. అంటే మనం పైన చేయి పెట్టి చూసుకుని అన్ని వాటికి చూసినట్టే చూడాలి. వీటికి పెద్దగా మనం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. మామూలుగా సాయిల్ తెచ్చుకొని కొంచెము మనము మొక్కలు వాళ్ళు నర్సరీకి వెళ్తే వాళ్ళు మట్టి ఇస్తారు కదా, ఆ మట్టిలో కొంచెం వెయిట్ తక్కువ ఉండేటట్టుగా కొంచెం ఏదన్నా కలిపేసి శాండ్ కొంచెం కలిపి కొంచెం గుల్లగా ఉంటుంది కదా, అది వేసేసి కొంచెం నీమ్ పౌడరు చేసుకుంటే చాలు. ఇదేమో డీకోపేజ్ నేను ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ చేసింది, అదే చూపిస్తున్నాను. వీటికి పెస్ట్ అటాక్ అది ఏమి ఉండదు కాబట్టి ఈజీగా పెంచుకోవచ్చు. ఓకే అండి, thank you.